NEWS9 టీవీకి స్వాగతం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మల్కాజ్గిరిలో నేడు ఎన్ఎస్ఎస్ మరియు ఎకో క్లబ్ల ఆధ్వర్యంలోని విద్యార్థులచే మట్టి వినాయకులను తయారు చేయించారు. వినాయక చవితి పండుగ పర్యావరణ హితవర్యని భాద్రపద మాసం వరకు కురిసినటువంటి వర్షాల వల్ల చెరువులలో మట్టి పేరుకుపోతుందని, బంకమన్నుతోటి వినాయకులను తయారు చేయడం వల్ల చెరువులు పూడిక తీసినట్లవుతుందని, వినాయక పూజకు ఉపయోగించే ప్రత్తితో అలాగే ఆ పత్రితో సహా పండుగ చివరి రోజు తిరిగి చెరువులలో నిమజ్జనం చేయటం వల్ల ఆ పత్రిలో ఉన్నటువంటి ఔషధ గుణాల వల్ల చెరువుకు నీరు స్వచ్ఛంగా మారుతుందని అధ్యాపకులు విద్యార్థులకు వివరించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సంగి రమేష్ మాట్లాడుతూ హిందువుల పండుగలన్నింటి వెనుక సైన్స్ ఉంటుందని, ఆ కారణాలను అర్థం చేసుకుని మనం పండుగలను చేసుకోవాలని, అనవసర ఆర్భాటాలకు వెళ్లకుండా పర్యావరణ రహితంగా ఉంటూ సమాజానికి ఆదర్శంగా నిలవాలని విద్యార్థులకు సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ఆఫీసర్లు doctor Jagan, doctor Pradeep, doctor Haritha, కళాశాల అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.